గట్టిగా కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
గట్టిగా గట్టిగా ఉంటే ఏ కోణ టాప్ వేసుకోవాలా? ఈ బాన్సువాడ బకాసురుడు గట్టిగా, బాన్సువాడ బకాసురుడు ఎవరు? గాడికి రాగానే జోష్ పట్టుకొచ్చింది. చూసిన నేను. చూస్తే ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా సెలక్షన్ కేసీఆర్ కనబడుతుంది. బాన్సువాడ అప్ప కవితమ్మను బతుకమ్మను గల్లీ గల్లీ దుకాణం నుంచి ఫోటో తీస్తూ చూసిన, విలేకరుల నవ్వు ముఖం చూసిన, రాంగ రాంగ గల్లీల కార్ల చూస్తే ఊరంతా గులాబీ కలర్ అయింది. గది కూడా చూసిన. కానీ సప్పుడు గట్టిగా బకాసురుడు ఏడుకోట టాప్ వేసుకోవాలి. బాన్సువాడ బకాసురుడు గట్టిగా జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈ నెల 20వ తారీఖున జరగబోయే రజతోత్సవ సభకి మరి సన్నాహక సమావేశానికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలందరికీ, వారితో పాటు ఈ సభకు ముఖ్య అతిథిగా చేసినటువంటి మనందరి అక్క, మన బతుకమ్మ, మన కవితక్క గారికి చప్పట్లు తెలుపుగా గట్టిగా స్వాగతం. కార్ల ర్యాలీతో, డప్పులతో, టపాకాయలతో స్వాగతం పలికితే మరి రాబోయే ఉప ఎన్నికల్లో 1,00,000 మెజార్టీ పక్కా అనిపిస్తుంది నాకైతే. అంతేనా? అంతే అనుబంధం చేపెట్టాలి. కవిత అడుగు పెట్టింది, పక్కాగా గెలుపు మనమని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వేదిక ఉన్నటువంటి సీనియర్ నాయకులు, పెద్దలు ఈ ప్రాంతంలో కూడా.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
మాజీ శాసనసభ్యులు మన అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారిని వేదిక పైన నాయకులు చూస్తే ఇక మామూలుగా లేదు, ఆటం బాంబులే ఉన్నారు. మేము అవసరం లేదు, ఒక్కొక్కటి అంత ఆటం బాంబులే కూర్చున్నారు ఇక్కడ. సాయి, రాజా, మధు గాని, ఎజాల గాని, జుబేర్ గాని, అదేవిధంగా ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఇక్కడ ఆనంద గారు, శ్రీనివాస్ గారు, ఉస్మాన్ గారు, ప్రవీణ్ గారు, రమేష్ గారు, బాలకృష్ణ గారు, సీనియర్ నాయకులు మన సత్యం గారు, మంచి గణేష్ గారు, సాయిబాబా గారు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ ఉన్నాయి అన్ని మంచి ఖతర్నాక్ బుల్లెట్లే ఉన్నాయి. సరిపోతాయి మాకు. బాన్సువాడ బద్దలు కొట్టడానికి కోటని సరిపోతా లేదా? మా సార్ ఎప్పుడైనా చెప్పేది లక్ష్మీపుత్రుడు లక్ష్మీపుత్రుడు అని చెప్పేది మీ నాయకుడు చెప్పేది. కానీ ఇయ్యాల తెలిసింది బాన్సువాడ పుట్టిన శనిపుత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాదా? అవునా కాదా? వేదిక మీద పేర్లు చెప్పాలంటే అంతకంటే టైం పడుతుంది. ముందటి ఉన్న పేర్లు చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం అంత మంది ఉన్నారు. మళ్ళీ మన అక్క కూడా మాట్లాడాల, గోపలు కూడా మాట్లాడాలి. కాబట్టి నేను ఎక్కువ తక్కువ మాట్లాడా. ఇవాళ శని కనబడుతుందా బాన్సువాడలో? మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో 10,000 ఇల్లు కట్టిన వాస్తవం కాదా? అది కేసీఆర్ ఇల్లు కాదా? అవునా కాదా? అందుకోసం ఇలా వాళ్ళందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి అన్నా మళ్ళీ సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి అని గల్లీ గల్లీలో బాన్సువాడలో అంటున్నారు. ఏ ఊరికైనా సార్ కావాలి, ఏ గల్లీకైనా కేసీఆర్ కావాలంటున్నారు. వాస్తవం కాదా? మేము వస్తామన్న సభకు అని చెప్పి వేలాదిగా తరలి వచ్చి అక్క తోడింటి వస్తా ఉంటే అక్క మేము వస్తాం, మేము వస్తున్నాం, వందల మంది ప్రతి గ్రామం నుంచి వేలాది మంది తరలి వస్తున్నాం, స్వచ్ఛందంగా వస్తున్నాం అని చెప్పి మన ముత్యాలమ్మ తల్లి ఇప్పుడు వచ్చింది. లంబడవ ఇక్కడ మా తల్లి, నేను నా వంతు సహాయం చేస్తాను 2000 రూపాయలు అని చెప్పి ఆ తల్లికి నేను చేతులెత్తి కేసీఆర్ తరఫున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇక 27 సభ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడ అందరూ తయారైపోయారు. జెండాలు గద్దెలు కట్టుకున్నారు. రాంగ రాంగ గద్దెలన్నీ కలర్లు పడి ఉన్నాయి. మెడల కండువాలు తల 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 మెరిసే ఉన్నది.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ముఖం చూస్తూ ఉంటే వచ్చేది మన రాజ్యమే అంటూ ఉన్నారు. రాత్రి నుంచి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పోచారంకు ముగ్గురు కొడుకులకు సర్జరీ వచ్చింది. ఇంటి ముందర బలమైంది. మనోళ్ళు పటాకులు కట్టి అవి తుంటాలు వేస్తుంటే నేను రైట్ సైడ్ చూపించిన దీని పార్టీ దీనికి వచ్చిన అంటే ఒక్క మనిషి లేడు ఇంటి ముందర. ఒక్క మనిషి కూడా. కాకతీయ సభ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అరేంజ్మెంట్స్ అన్ని జరిగిపోయినాయి. ఇక్కడ గోవా ఉన్నాడు, మన జూనియర్ బాయ్ ఉన్నాడు, ఎజాజ్ ఉన్నాడు, మధు సాలింతో అందరు ఉన్నారు, అక్కతో రెగ్యులర్ మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ఛార్జ్ కవితకు వచ్చింది కాబట్టి గెలుపు పక్కా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కేసీఆర్ ఎవరిని సెలక్షన్ చేసినా ఎలక్షన్ మనదే, సెలక్షన్ కేసీఆర్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. కాదా బీఆర్ఎస్ పార్టీ కాదా జెండా? మళ్ళా బాన్సువాడలో వచ్చే ఉప ఎన్నికల్లో, ఉప ఎన్నికలు ఖాయం అయిపోయింది. అయిపోయాయా? మన బకాసురుడు ఓడిపోవడం ఖాయమైందా? అయినా మన శనీశ్వరుడు ఉంటే రేపు డిపాజిట్లు గల్లంతవుతాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాస్తవం కదా? బాన్సువాడ ఆయన పోచారం కాదు, గాచారం. ఈ బాన్సువాడ గాచారం పట్టింది. ఇదే లాస్ట్ పాపం, తర్వాత లేదు. ఫస్ట్ పసుపు జెండా ఉంది, అది నడుము కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. తర్వాత మనం కూడా వచ్చింది గులాబీ జెండా. గులాబీ జెండా పడితే బాన్సువాడలో లేదు. ఇక్కడ కొబ్బరికాయలు కొడితే కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఆర్మూర్కు నీళ్ళు వచ్చింది, గంత అభివృద్ధి జరిగింది. అది ఎవరి వల్ల జరిగింది? తెలంగాణ పాలిట బాన్సువాడ పాలిట కేసీఆర్ దేవుడైతే బాన్సువాడ పాలిట ఈ బకాసురుడైతే చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను రోజు సార్ దగ్గర ఉంటుంటే రోజు రోజు తప్పించి రోజు ఫోన్లు అభివృద్ధి గురించి దాదాపుగా 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయల బాన్సువాడకు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చింది. ఈ మాట వాస్తవం కాదా? అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? అప్పుడు రైతు బంధు కింగ్ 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 అని చెప్పి పడ్డాయా లేదా? ఇప్పుడు వచ్చిన రైతు బంధు రానున్న అందరూ చేతులు ఎత్తున్నారు, కానీ కూడా అందరూ ఎత్తున్నారు. రాష్ట్రం ఇవాళ వీళ్ళు వచ్చిర్రు, తలా 1000 మంది తీసుకొచ్చి 1,00,000 మందితో మీటింగ్ పెడతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎవరు బెదిరిస్తారో బెదిరి, నా నంబర్ ఇస్తా, నన్ను బెదిరి నేను వస్తా జిల్లా అధ్యక్షుడిగా. ఎంతమందిని బెదిరించి పోలీస్ కేసులు పెడతారు, ఇంకా మారవా నువ్వు? నేను చెప్తా ఉన్నా, ఆయన పులి కాదు, తినమరిగిన గండు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. పులి కాదు, భయపడకండి, తినమరిగిన గండు బిల్లు. గండు బిల్లు అంటే తెలుసు కదా, పార్టీలు మారే ఊసలు వెళ్ళి ఈ పోచారం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేనా? గుడి కోసం వెంకటేశ్వర స్వామి గుడి కోసం కూడా భూమి తీసుకున్నాడు. దేవుడు ఇవ్వడా వెనుకొచ్చి చూస్తాడా చూడా? కేసీఆర్ మాయమాట చెప్పి ప్రతిరోజు జీవోలే నాకే ఫోన్ చెప్తుండే, ఏ సార్తో మాట్లాడతానయ్యా, అయ్యా మా బాన్సువాడకి ఇది కావాలి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డితో తీసుకురా జీవోలు తీసుకొచ్చినవా? మా విలేకరు మిత్రులను అడుగుతా ఉన్నా, ఒక్క జీవో కొత్త వచ్చిందా? ఒక్క శిలాఫలకం పడ్డదా? అన్ని పాత శిలాఫలకాలకు కలర్ వేసుకుంటా కొబ్బరికాయ కొట్టుకుంది. ఏ శిలాఫలకం అంటే అది కేసీఆర్ ఇచ్చింది. అంతేనా కాదా? మనమేనా? 10,000 ఇల్లు మనమేనా? వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన 500 ఎకరాలు మనదేనా? మన ప్రభుత్వం. కేసీఆర్ అంటే తెలంగాణ సంపద, కేసీఆర్ అంటే తెలంగాణ అస్తిత్వం, కేసీఆర్ అంటే మనందరికీ దేవుడు లాంటి వ్యక్తి, సకల జనులను కడుపులో పెట్టుకొని కాపాడుకున్న వ్యక్తి. కాబట్టి ఈ సమయంలో ఆయన వెంట ఉండి మళ్ళీ సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి, సారే గెలవాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ గెలవాలని చెప్పి మరొకసారి మీరంతా ఈ సమయంలో గ్రామ గ్రామాన జెండా పండుగ చేసుకొని, జెండా గద్దెల కలర్ వేసుకొని, ఊర్లలో వాల్ రైటింగ్ రాసుకొని బండెక్కి ఉదయం 9 గంటలకు బయలుదేరారు. ముందర వెళ్ళాడు సిపాయి, వెనక కూడా అయ్యో ఇరుక్కపోయినామంటే కుదరదు. లక్షలాది మంది రాబోతూ ఉన్నారు. సారే రావాలి, కారే కావాలి, కేసీఆర్ గెలవాలని చెప్పి కోరిక పెట్టుకోవాలి. అంతేనా? 9 గంటలకు బయలుదేరాల, బుక్కెడు బువ్వ తిని మళ్ళా సర్ది కట్టుకొని వెళ్ళాలి. కానీ మీటింగ్ ఉంటే చక్కెర తిరిగి పడిపోవాలి. రాహుల్ గాంధీ గాడి చేయడం కావాలా, రేవంత్ రెడ్డి అడ్డం పడాలి, నాకు నాకు పడేసింది కదా, పైసలు వద్దు నాకు, ఏమున్నా జీతం ఇస్తా, పైసలు వచ్చినప్పుడు ఇస్తా, మీరే పరిపాలన. మరి నువ్వెందుకు పీకనీక ముఖ్యమంత్రి అయింది?
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా. ఇక చాలు, ఇంకంతా కూడా మాట్లాడుతుంది, గౌరవం కూడా మాట్లాడతారు. కాబట్టి ఈ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని పంచె ఊడదీసి బాన్సువాడ నుంచి హైదరాబాద్ అటవీ కాలిగా మళ్ళా రావద్దు. ఇక నా కొడుకు ఉంటాడు, కొడుకు తర్వాత రెండో కొడుకు వస్తాడు, రెండో తర్వాత మూడో కొడుకు వస్తాడు. ఏం రాజరికం ఇది? మనం బానిసలుగా, బానిసలమా? 4 రోజులైనాక ఏప్రిల్ 27వ తారీఖు తర్వాత కవితక్క మేము గవర్నర్ మేమందరం వస్తాం. ఇంటింటికి వెళ్ళి గల్లా వట్టి కాంగ్రెస్ అడుగుతున్నాం, బంగారం అడుగుతాం, రైతు బంధు రావాల్సింది అడుగుతాం, రైతు రుణమాఫీ అడుగుతాం. ఏది కూడా ఇచ్చిందాక వదులుతామా? వదలని వాళ్ళందరూ చేతులు ఎత్తుంది గట్టిగా. కాబట్టి 27న జరిగే ఈ రజోత్సవ సభను పెద్ద ఎత్తున ఈ రోజు ఎంత ఉత్తేజంతో వచ్చిందో ఒక్కొక్క మనిషి ఇంటింటికి పెళ్లి పత్రికలు పంచినట్టు పంచి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి సభను సక్సెస్ చేసి ఖాళీ సభను చూస్తే ప్రభుత్వం 100 సీట్లు గెలిచిపెడుతున్న మాట రావాలి. అంతేనా? ప్రతి ఒక్క కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడాలి, పోలీసులలో మార్పు రావాలి. ఎవరు ఆర్టీఓ గులాబీ కండువా చూస్తే సెల్యూట్ కొట్టాలి. అబ్బా వచ్చేది నువ్వేరా నాయన, కొద్దిగా మెల్ల. నాకు ఇప్పటికే అర్థమైంది, నిన్న మొన్నటి నుంచి కవితక్క నుంచే పోలీసులంతా మార్పు వచ్చింది. రాలే, మెల్లగా మన కార్యకర్తలకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మళ్ళా మీరేనయ్యా, ఇక పోయిందా కాంగ్రెస్ గతమైందా, ఇది చాలా అయింది. ఇది వాస్తవం కాదా? కాబట్టి ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ బెదిరింపులను పనిచేసుకొని పోచారం గారు, మీరు మీ కొడుకులు, మీ తమ్ముడు, లేకపోతే ఆయనతో ఏడంతస్తుల భవనం పేలిపోతుంది. 60 లక్షల సైన్యం వచ్చి కూర్చుంటే ఉంటుందా బిల్డింగ్? ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఇప్పుడు మరి మన తర్వాత బాజిరెడ్డి గారు, పెద్దలు, సీనియర్ నాయకులు.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గవర్నర్
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ 500 రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.